Best టిప్స్కు స్వాగతం. ఈరోజు మనం ఉల్లి రసం ఉపయోగించి జుట్టు రాలడాన్ని నివారించడం మరియు రాలిన జుట్టును తిరిగి పొందడం ఎలానో చూద్దాం. జుట్టున్నమ్మ ఏ కుప్పైనా పెడుతుంది అంటారు పెద్దలు. పట్టులాంటి కురులు ఉంటే ఎన్ని హొయలైనా పోవచ్చు, ఎన్ని రంగులైనా పూయవచ్చు, ఏం చేయాలనుకుంటే అది చేయొచ్చు. ఈ విషయం నగరంలోని కుర్రకారు హెయిర్ స్టైల్స్ను చూస్తే ఇట్టే అర్థమవుతుంది. ముఖ సౌందర్యాన్ని పెంచడంలో జుట్టు ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. నేటి వెలుగు జిలుగుల ఫ్యాషన్ ప్రపంచంలో ఒకప్పటితో పోల్చితే జుట్టు ప్రాధాన్యం చాలా పెరిగిందనే చెప్పొచ్చు. దురదృష్టం ఏంటంటే నేటి యువతలో పట్టుమని పాతికేళ్ళైనా లేకుండానే బట్టతల పిడుగులా నెత్తిన పడుతుంది. వెంట్రుకలు విపరీతంగా రాలిపోవడం అన్నది నేడు యువతీ యువకుల్లో ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. నేడు అనేక మంది వయసుతో సంబంధం లేకుండా, మగవాళ్ళు ఆడవాళ్ళు అనే తేడా లేకుండా మారిన జీవన శైలి, క్రమబద్ధం లేని గతి తప్పిన ఆహార అలవాట్లు, పొగ మద్యం సేవించడం వంటి చెడు వ్యసనాలు, శృతి తప్పిన మానసిక ఒత్తిళ్లు, కనిపించని వ్యాయామం, రసాయనాలతో కూడిన షాంపూలు, విషమించిన కాలుష్యం, వెల్లువెత్తుతున్న కల్తీలు, వీటన్నిటి వలన మన జుట్టుపై పెను ప్రభావం పడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే నేడు మన జీవన శైలి గజిబిజిగా మారిపోయింది. ఈ జీవన శైలి మన కురుల కుదుళ్లను పెకిలించి వేస్తుంది. తద్వారా జుట్టు రాలిపోవడం, పల్చబడిపోవడం లేదా బట్టతల రావడం వంటి అనేక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. దీంతో రాలిపోతున్న జుట్టు గురించి బెంగ పెట్టుకుంటూ యువతరం బేజారవుతుంది. జుట్టు రాలటం ఎక్కువ అవటం వలన నేడు యువత ఆత్మవిశ్వాసం కోల్పోతున్నారు. మనిషిని ప్రత్యేకంగా గుర్తించడానికి ప్రధానమైన భాగం మన ముఖం. పొడవైన మరియు ఒత్తైన జుట్టు మన అందాన్ని ఇనుమటింపజేసి మన ముఖం మంచి ఆకర్షణీయంగా కనపడటానికి సహాయపడుతుంది. తద్వారా మనకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మన జుట్టు రాలిపోయినా, తెల్లబడిపోయినా లేక పల్చబడిపోయినా మనం వయసు పైబడిన వారిలా కనబడతాం. నిజానికి మన తలపై లక్ష నుండి లక్షన్నర దాకా వెంట్రుకలు ఉంటాయి. వీటిలో నిత్యం యాభై నుండి వంద వెంట్రుకలు రాలిపోయి వాటి స్థానంలో కొత్త వెంట్రుకలు మొలుస్తాయి. అయితే మన నేటి హైటెక్ జీవనశైలి కారణంగా నేడు వెంట్రుకలు రాలిపోవడమే తప్ప కొత్తవి మళ్ళీ రావటం అన్నది జరగడం లేదు. నిద్రలేమి, చుండ్రు, అతిగా ఆలోచించడం, పోషకాహార లోపం, కొన్ని రకాల మందులు, కొన్ని రకాల జబ్బులు, హార్మోన్ల అసమతౌల్యం, జన్యుపరమైన లోపాలు మొదలైనవి జుట్టు రాలడానికి మరికొన్ని ప్రధాన కారణాలు.
ప్రస్తుతం అనేక మంది రాలిపోయిన జుట్టును తిరిగి పొందేందుకు వేలకు వేలు ఖర్చు చేసి అనేక రకాలైన చికిత్సలు చేపించుకుంటున్నారు. పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదని నానుడిలా మనం ఇంట్లో ఉండే ఉల్లిపాయను ఉపయోగించడం వలన రాలిన జుట్టును తిరిగి మొలిపించవచ్చని తాజా అధ్యయనాలు నిరూపిస్తున్నాయి. ఉల్లిపాయతో మన శిరోజాలకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనం నిత్యం పలు రకాలైన ఆహార పదార్థాలలో ఉల్లిపాయను తరచుగా ఉపయోగిస్తుంటాం. అయితే ఉల్లి ఆహార పదార్థాలను రుచికరంగా చేయడమే కాక జుట్టు పెంచడంలో మరియు జుట్టుకు సంబంధించిన అనేక సమస్యల నివారణకు ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుందని పరిశోధనలో నిరూపణ అయినది. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయలేదు అని సామెత ఉంది. ఉల్లిపాయ మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. జుట్టు పెరుగుదలకు కెరాటిన్ అనే ప్రోటీన్ సహకరిస్తుంది. ఉల్లిపాయలో సల్ఫర్ ఎక్కువగా ఉండి ఇది జుట్టు పెరగడానికి అవసరమైన కెరాటిన్ ప్రోటీన్ ఉత్పత్తిని పెంచి జుట్టు తిరిగి పెరిగేందుకు అవసరమైన కొలాజన్ కణజాలం తయారీకి సహాయపడుతుంది. తరచుగా ఉల్లిపాయ రసం తల వెంట్రుకలకు రాసి మర్దన చేయడం వలన తెల్ల వెంట్రుకలు నివారించడం, చుండ్రు, వెంట్రుకలు రాలడం, బట్టతల వంటి పలు రకాలైన జుట్టు సంబంధిత సమస్యలు తొలగించబడతాయి. ఉల్లిపాయ రసాన్ని తలపై రాయటం వలన తలపై ఉండే రక్తనాళాలలో ఒత్తిడి లేకుండా చేసి రక్తం సాఫీగా సరఫరా అయ్యేలా చేయడం ద్వారా జుట్టు పెరుగుదలకు తోడ్పడుతుంది. ఈ అద్భుతమైన ఉల్లి రసాన్ని తయారు చేసుకోవడం ఎలానో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రెండు లేదా మూడు ఉల్లిపాయలను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఉంచుకోవాలి. ఈ ముక్కలను ఒక మిక్సీలో వేసి మెత్తగా నూరుకోవాలి. తరువాత ఆ మిశ్రమాన్ని ఒక పలుచని గుడ్డలో వేసి బాగా పిండి రసాన్ని తీసుకోవాలి. వచ్చిన ఆ రసాన్ని తల వెంట్రుకలకు పట్టించి మీ మునివేళ్లతో మృదువుగా మర్దన చేసి ఒక ముప్పై నిమిషాల నుండి నలభై నిమిషాల వరకు అలానే ఉంచుకోవాలి. తరువాత తేలికపాటి షాంపూతో తలస్నానం చేసి కండిషనర్ ఉపయోగించాలి. ఇలా వారానికి రెండు లేదా మూడు సార్లు కనీసం ఒక నెల పాటు చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందగలరు. అవసరమైతే ఈ ఉల్లి రసానికి కొబ్బరి నూనె కానీ కలబంద గుజ్జును కానీ కలిపి రాసుకోవచ్చు. ఉల్లిలో సహజంగా ఉండే ఘాటు స్వభావం వలన మీకు కొంతమేర కళ్ళు మంట వచ్చే అవకాశం ఉంటుంది. కనుక జాగ్రత్త వహించండి.
మేము ఈ వీడియోలను అందరూ షేర్ చేసుకునే విధంగా చిన్న సైజులో నిర్మించడం జరిగింది. ఈ వీడియోలో చూపించబడిన సమాచారం మీకు సహాయపడుతుందని ఆశిస్తున్నాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు.